భారతదేశం యొక్క ఆకాశ్ క్షిపణి ఆధునిక వైమానిక యుద్ధ నియమాలను తిరిగి వ్రాసింది. అద్భుతమైన ప్రత్యక్ష పరీక్షలో ఈ స్వదేశీ క్షిపణి వ్యవస్థ చైనా జెఫ్ సెవెంటీన్ మరియు అమెరికన్ నిర్మిత ఎఫ్ సిక్స్టీన్తో సహా అధునాతన పాకిస్తానీ యుద్ధ విమానాలను కేవలం సెకండ్లలోనే కూల్చివేసింది. భారత్ కా జవాబ్ దునియా దేఖ్ లియా. అధిక తీవ్రత అనుకరణ పరీక్ష పరీక్ష సమయంలో ఆకాశ్ క్షిపణి వ్యవస్థ వేగంగా కదులుతున్న వైమానిక లక్ష్యాలను విజయవంతంగా ట్రాక్ చేసింది, లాక్ చేసింది మరియు నాశనం చేసింది. జేఎఫ్ సెవెంటీన్ థండర్ మరియు ఎఫ్ సిక్స్టీన్లను అనుకరిస్తుంది. సందేశం స్పష్టంగా ఉంది. భారత గగనతలంలో ఏ శత్రు జట్టు సురక్షితంగా లేదు. ఇది కేవలం ఒక పరీక్ష కాదు. భారతదేశ సార్వభౌమత్వాన్ని సవాలు చేయడానికి ధైర్యం చేసే ఏ దేశానికైనా ఇది ఒక హెచ్చరిక. డిఆర్డిఓ అభివృద్ధి చేసిన ఆకాష్ భారతదేశం యొక్క మధ్యస్థ శ్రేణి ఉపరితలం నుండి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించే క్షిపణి. ఇది ముప్పై కిలోమీటర్ల వరకు మరియు మాక్ టూ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ వేగంతో యుద్ధ జెట్లు, డ్రోన్లు మరియు క్రూయిజ్ క్షిపణులను లక్ష్యంగా చేసుకోగలదు. ఇది పూర్తిగా స్వదేశీ ఆత్మనిర్భర భారత్కు చిహ్నం. దిగుమతి చేసుకున్న వ్యవస్థల మాదిరిగా కాకుండా ఆకాష్ భారతీయ భూభాగం మరియు ముప్పులకు అనుగుణంగా రూపొందించబడింది. ఈ విజయవంతమైన పరీక్ష నుండి వచ్చిన షాక్ తరంగాలు పాకిస్తాన్ సైనిక వ్యవస్థను కుదిపేశాయి. జేఎఫ్ సెవెంటీన్లు మరియు ఎఫ్ సిక్స్టీన్లపై ఆధారపడటం ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. మరింత దిగ్భ్రాంతికరమైనది, ప్రపంచం రక్షణ మార్కెట్లు నిశితంగా గమనిస్తున్నాయి. ఆగ్నేయ ఆసియా, ఆఫ్రికా మరియు మధ్యప్రాచ్య దేశాలు ఇప్పుడు ఖరీదైన పాశ్చాత్య ఎంపికల కంటే ఆకాష్ను పరిశీలిస్తున్నాయి. ఈ క్షణం కేవలం రక్షణ గురించి కాదు, ఇది జాతీయ గర్వం గురించి. డిఆర్డిఓ ప్రయోగశాలల నుండి భారత వైమానిక దళం గస్తీ తిరుగుతున్న ఆకాశం వరకు భారతదేశం యొక్క స్వావలంబన రక్షణ ప్రయాణం ఇప్పుడు ఆపలేనిది. ఆకాష్ ఒక క్షిపణి కంటే ఎక్కువ. ఇది భారత్ కి షాన్, BharatKiTakat. జై హింద్. మీరు భారతదేశం యొక్క క్షిపణి శక్తి గురించి గర్వపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. భారతదేశం సిద్ధంగా ఉందని, శక్తివంతమైనదని మరియు నిర్భయంగా ఉందని ప్రపంచానికి తెలియజేయండి.